Hi friends, welcome to EngVitha YouTube channel. ఈరోజు మనతో పాటు కృష్ణారెడ్డి సార్ గారు ఉన్నారు. ఆ, మనకి హెల్పింగ్ వెబ్స్ మీద చాలా డౌట్స్ ఉంటాయి కదా, సార్ని అడిగి రెక్టిఫై చేసుకుందాం. Hi sir.
Hi hi, నీ పేరేంటి?
Tirumala Reddy.
Okay Tirumala Reddy, ఏంటి నీ డౌట్స్ ఏంటి?
Is, am, are మీద కొన్ని డౌట్స్ ఉన్నాయి sir.
Okay, is, am, are. So ఎప్పుడు యూజ్ చేయాలో తెలియదు.
ఎప్పుడు యూజ్ చేయాలో తెలియదు.
ఓకే, సో ఫస్ట్ మనము is, yam, are అంటే ఏంటో తెలుసుకోవాలి. Is, yam, are అంటే ఉండుట అని అర్థం. Is, yam, are అంటే ఏంటి అర్థం?
Are ఉండుట,
ఎప్పుడు ఉండుట? ప్రస్తుతం ఉండుట.
ప్రస్తుతం ఉండుట.
ప్రస్తుతం ఇప్పుడు మీరు చూస్తున్న సమయంలో ఉండుట అని అర్థం. ఓకే, సో ఈ is, yam, ఆర్ని ముందు ఏ సబ్జెక్ట్స్కి యూజ్ చేయాలి? ప్రస్తుతం ఉండుట అని మనకు తెలుసు. ఏ సబ్జెక్ట్కి యూజ్ చేయాలి? ఐ వస్తే యామ్ యూజ్ చేయండి. I am. మనం ఎక్కడ ఉన్నాం? I am here, నేను ఇక్కడ ఉన్నా.
I am here,
I am in my house, నేను మా ఇంట్లో ఉన్నా. I am in movie theatre, నేను మూవీ థియేటర్లో ఉన్నా. I am in ground, నేను గ్రౌండ్లో ఉన్నా.
నేను గ్రౌండ్లో.
ఓకే, ప్రస్తుతం గురించి చెప్పాలి. ఇప్పుడు మనం లొకేషన్ గురించి చెప్పాం. I am here, నేను ఇక్కడ ఉన్నా. I am in ground, నేను గ్రౌండ్లో ఉన్నా,
I am in movie theatre, నేను మూవీ థియేటర్లో ఉన్నా.
మూవీ థియేటర్లో ఉన్నా. అలాగే మీ యొక్క ప్రొఫెషన్ కూడా చెప్పాలి. For example, I am a teacher. నువ్వేంటి?
I am a student.
అతనేంటి? He is a cameraman.
He is a camera.
Okay, so ఐకి యామ్ యూజ్ చేయాలి లొకేషన్ చెప్పేటప్పుడు, మన ప్రొఫెషన్ చెప్పేటప్పుడు, అలాగే మన మూడ్ని చెప్పేటప్పుడు కూడా. ఇప్పుడు మనం ఎలా ఉన్నాం? I'm happy. Are you happy?
Yes, I am happy.
Very good. Okay, అంటే మూడు విషయాలు మనం చెప్పొచ్చు. మన మూడ్ చెప్పొచ్చు, మన లొకేషన్ చెప్పొచ్చు, మన వృత్తి, మన ప్రొఫెషన్, మన ఆక్యుపేషన్ దాన్ని చెప్పొచ్చు. I am a teacher, నా ఆక్యుపేషన్, నా వృత్తి. I am here, I'm in ground, I'm in school, నేను ఎక్కడున్నా నా లొకేషన్ చెప్పొచ్చు. మూడు, I'm happy now, నేను ఇప్పుడు ఆనందంగా ఉన్నాను. ఇప్పుడు సబ్జెక్ట్ చేంజ్ చేద్దాం. ఐ అని చెప్పాను కదా, ఇప్పుడు సబ్జెక్ట్లో యూ పెడదాం, సబ్జెక్ట్లో వి పెడదాం, సబ్జెక్ట్లో దే పెడదాం, సబ్జెక్ట్లో ఇద్దరు వ్యక్తుల పేర్లు పెడదాం. For example, we are in the school ground, you are in the school ground, they are in the school ground, they are students, my colleagues and I are teachers. Okay, and we are happy now. So అలాగా మనము మన ఎమోషన్ని కానీ, మన లొకేషన్ని కానీ, మన యొక్క ప్రొఫెషన్ని కానీ చెప్పేటప్పుడు మనము ప్రస్తుతంలో ఉండే సందర్భంలో is, yam, ఆర్ని యూజ్ చేస్తాం. మరి ఈజ్ ఎప్పుడు యూజ్ చేస్తామంటే హీకి, షీకి, ఇట్కి మనం is use చేస్తాం. He is a teacher, she is a lawyer. Okay, And Krishna Reddy is a teacher, Tirumal Reddy is a student.
Lakshmi Reddy is a cameraman.
Yes, very good. So అలాగా మనం చెప్పొచ్చు. అయితే ఇవి ప్రస్తుతం చెప్పాం. మరి పాస్ట్లో వీటిని ఎలా చెప్పాలి? నీకేమైనా ఐడియా ఉందా? గతంలో నువ్వు ఒక నువ్వు ఒక పిల్లాడివి, చిన్న పిల్లాడివి, ఎలా చెప్పాలి? ఇప్పుడు నువ్వు boy, Twenty five years దాటితే మెన్ అవుతావు.
Yes.
ఒక పది సంవత్సరాల క్రితం నువ్వు పిల్లాడివి కదా, you are a small kid. దాన్ని ఇంగ్లీష్లో గతంలో రెండు వేల పదిలో నేను ఒక చిన్న పిల్లాడిని అని చెప్పాలి. ఎలా చెప్పాలి?
I am a boy. In past I am a small kid.
తప్పు. ఇక్కడ రైట్ ఏంటంటే I was a small kid in two thousand ten.
Okay, I was a small kid in two thousand ten.
I was a student in two thousand ten, కానీ I am a teacher at present.
Yes.
So పాస్ట్లో మన ఆక్యుపేషన్ చెప్పాలంటే I was అని యూజ్ చేయండి, ఐ అయితే వాజ్ అని యూజ్ చేయండి, he she it అయినా కూడా వాజ్ అని యూజ్ చేయండి. But subject we, you, they, are అయినా కూడా మీరు వర్ అని యూజ్ చేయండి. For example, we were villagers, we were villagers in two thousand ten. ఇప్పుడు మనం టౌన్కి వెళ్ళాము, అక్కడ అక్కడ సిటిజన్స్గా ఉంటున్నాం. ఒకప్పుడు మనం విలేజ్లోనే ఉన్నాం కదా, ఇప్పుడు కూడా విలేజర్స్ అనుకో, బట్ మనం అప్పుడప్పుడు పండగలకి పబ్బాలకి మనకి మన ఊరికి వచ్చి మాట్లాడుతున్నాం.
Yes. ఊరికి వచ్చేసి
ఓకే, సో కాబట్టి వాజు వర్ అంటే గతంలో ఉండుట, is am are అంటే ప్రస్తుతం ఉండుట.
సార్, మరి ఫ్యూచర్లో యూజ్ చేయాలంటే ఏమేమి?
టెన్షన్ ఫీల్ అవుతున్నా?
గొంతు పోతుంది
ఓకే, నో ప్రాబ్లం.
మళ్ళీ
నా నా స్టూడెంటే కొంచెం నర్వస్నెస్ ఎక్కువ, ప్లీజ్ బేర్ హిమ్. సో ఒకసారి మళ్ళీ చెప్పది.
మరి చెప్పండి సార్.
మరి అండ్ మరి ఫ్యూచర్లో ఎలా చెప్పాలి?
మరి ఫ్యూచర్లో సార్ మరి ఫ్యూచర్లో ఎలా చెప్పాలి?
ఫ్యూచర్లో చెప్పాలంటే will be, shall be use చేయి.
Okay,
I will be a I will be an employee in future. ఫ్యూచర్లో నేను ఒక ఎంప్లాయ్ అవుతా. I will be a lawyer in future. ఫ్యూచర్లో నేను ఒక లాయర్ అవుతా.
I will be business man in a future.
అంతే. I will be a business man in future. Okay, so ఇక్కడ రెస్ట్రిక్షన్ ఏం లేదు. ఇంతకుముందు పా ప్రజెంట్లో అయితే is, am, are use చేసాం, పాస్ట్లో అయితే వాజు, వర్ యూజ్ చేసాం. బట్ ఫ్యూచర్లో అయితే మటుకు మీరు సింపుల్గా will be use చేయొచ్చు, షెల్ బీ యూజ్ చేయొచ్చు. Will be use చేస్తే ఖచ్చితంగా నువ్వు ఒక బిజినెస్ మ్యాన్ అవుతావు. I will be a business man in future. I shall be a business man in future అంటే అవుతావో లేదో నీకే డౌట్.
Doubt, fifty fifty chance.
మనం డౌట్ఫుల్గా ఎప్పుడు ఉండకూడదు. You will be a business man in future.
Sir ఒకసారి బ్రీఫ్గా మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేయండి సార్.
ఓకే, సో మొత్తం ఒకసారి చెప్తా చూడండి. హెల్పింగ్ వెబ్స్ అన్నీ మనకి హెల్పింగ్ వెబ్స్ ప్రజెంట్ టైంలో is, am, are ఉన్నాయి.
ఐకి యామ్ వస్తుంది, he she it and singular నౌన్కి is వస్తుంది. అలాగే వి you they plural నౌన్కి ఏమొస్తుంది?
ఆర్ వస్తుంది.
ఎస్, are వస్తుంది. He she ఇట్కి ఏమొస్తుంది అండ్ సింగులర్ నౌన్కి ఏమొస్తుంది?
ఈజ్ వస్తుంది.
ఓకే, ఇవి మనకు ఉండే హెల్పింగ్ వర్బ్స్. అదే ఫ్యూచర్లో అయితే
will be shall be వస్తుంది.
ఫ్యూచర్లో అయితే ఏమొస్తాయి?
Will be shall be వస్తుంది.
ఓకే, will will be అంటే అర్థం ఏంటి? ఖచ్చితంగా అవుతాం. షెల్ బి అంటే
అవుతామో లేదో Doubt.
doubt. So that is about it.
Okay sir, నాకు క్లారిటీ వచ్చింది. Thank you sir.
Okay, welcome mister.
Please share and subscribe EngVitha YouTube channel.
Thank you all for watching.